साक्षी आजमान निरंजना Saçma var mı varsa da, saçma aptıslar, ustay, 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 saçma मते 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 आप पुराना तो रास्ता साची पे बने बंद तने आप पुराना तो रास्ता साची पे बने बंद तने आप पुराना तो रास्ता साची पे बने बंद तने आप पुराना तो रास्ता साची पे बने बंद तने आप पुराना तो रास्ता साची पे बने बंद तने ఈ పత్రిక పత్రికే అవినీతిమైన అబద్ధాలు అసత్యాలు రాయడం ఈ పత్రికకి పుట్టుకతోనే వచ్చింది ఇక్కడ ఈరోజు మహిళలపై నేరాలకు సంబంధించిన కేసుల్లో ఎమ్మెల్యేలని ఒక పదిహేడు మంది పేర్లు రాసినారు ఇందులో పదహారవ పేరుగా ఎంఎస్ రాజు మడగశీల శాసనసభ్యుడు అని చెప్పి రాసినారు నేను ఈ పత్రికకి సవాల్ విసురుతానా నా మీద మహిళలకు సంబంధించిన ఒక్క కేసు ఒక్క ఆరోపణ ఒక్క ఎఫ్ఐఆర్ మీరు బహిర్గతం చేసినా లేదా పలానా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కాకుండా ఆపినారనే రికార్డు ఏదైనా ఉన్నా అటువంటి చరిత్ర ఏదైనా ఉన్నా మీరు ప్రచురించండి నైతిక బాధ్యతగా నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను ఇది అబద్ధం అని చెప్పి నేను రుజువు చేస్తే మీరు ఈ పత్రికను మూసుకుంటారా ఈ ఛానల్ని మూసుకుంటారా జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి అసత్యాలు నువ్వు ఎంతకాలం మొదలు అయితే ప్రజలు నమ్ముతారు నా మీద ఉన్నటువంటి కేసులు యాభై ఐదు యాభై ఐదు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళల మీద దాడులు దళితుల మీద బీసీల మీద మైనార్టీల మీద దాడులు జరిగిన ప్రతి జిల్లాలో నేను ఉద్యమించడం జరిగింది సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందల్లో ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే అక్కడికి నేను వెళ్ళినందుకు నా మీద ఎస్ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది ఎమ్మెల్సీ అనంతబాబు ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే కాకినాడ భద్రాచలం పక్కన రంపచోడవరం ఇలాగా అనేక సందర్భాల్లో నా మీద కేసులు పెట్టడం జరిగింది కానీ ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి ఇంట్లో బాబాయిని చంపేసి ఇంట్లో బాబాయిని గొడ్డలతో నరికించి సిబిఐ రావద్దండి పోలీస్ ఎంక్వైరీ జరగద్దండి అని చెప్పేటువంటి సంస్కృతి నాకు లేదు నేను ఉద్యమాల నుంచి వచ్చా క్రమశిక్షణ కలిగినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసా ఈరోజు శాసనసభ్యుడు అయ్యా నా మీద మహిళలకు సంబంధించినటువంటి కేసులు అంటే అసలు మినిమం రాసేవాడికో ఎడిటర్ గాడికో సబ్ ఎడిటర్ గాడికో రాసేవాడికో కనీసం మినిమం సెన్స్ వద్దా ఖచ్చితంగా నేను కోర్టు ద్వారా నోటీసులు పంపిస్తా ఉన్నా నాకు సమాధానం చెప్పాల్సిందే నిరసనగా ఈరోజు ఈ పత్రికను తగలబెడతా ఉన్నా పడకసీల నియోజకవర్గ ప్రజలు ఆనందంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇటువంటి నీచ నికృష్టమైన పత్రికని ఎవరు కొనొద్దండి చదవద్దని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ పత్రికను తగలబెడతాం మీరు చేసినటువంటి పాపాలని మీరు చేసినటువంటి తప్పుల్ని మీ చేతయాంతరాన్ని ఐదు సంవత్సరాల్లో ఏం లేక రెండు నెలల్లో మా మీద పడి ఏడ్చేటువంటి పత్రిక సాక్షి పత్రిక నేను చెప్తాను ఈ సందర్భంగా అతను రాసిన రాత రెండు సందర్భాల్లో రాశాను ఒకటి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ గ్రూపులు ఉన్నాయి అసలు నామినేటెడ్ పదవుల కోసం ఎవడానికి చెప్పింది ఇక్కడ గ్రూపులు ఉన్నాయని ఇక్కడ ఉన్నది ఒకటే గ్రూపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో చేసేటువంటి పని పార్టీ నాయకులం కార్యకర్తలం నియోజకవర్గానికి వస్తే గుండ్రి తిప్పేశ్వరం గారు ఎంఎస్ రాజు నాయకులు కార్యకర్తలు ఎక్కడున్నా వర్గాలు మీ ఇష్టానికి మా పార్టీలో చీలికలు పెట్టే విధంగా నిన్నటి సందర్భాన్ని ఉపయోగించి నాన్ లోకల్ లోకల్ ఎన్నికల ముందు ఏదైతే వాగారో ఏదైతే ఏడ్చారో ఏదైతే మీరు మొత్తుకున్నారో ప్రజలు ఇక్కడ ప్రజలు వినలేదు నాన్ లోకల్ని గెలిపించిన దానికి ఫీల్ అవుతున్నారు ఈ సందర్భంగా సాక్షి పత్రిక యాజమాన్యానికి సవాల్ విసురుతా ఉన్నా మీ పదకొండు మంది ఎమ్మెల్యేల పనితీరు నా పనితీరు నేను నా నియోజకవర్గంలో ఉన్న రోజులు మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న రోజులు నేను నా నియోజకవర్గంలో చేసిన కార్యక్రమాలు నేను ప్రజలతో ఉన్నటువంటి సమయం ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను చేసిన పని నేను ఇక్కడ ఉన్న రోజులు మీ పదకొండు మందిలో ఒక్కరు నాకన్నా ఒక్క గంట ఎక్కువ ఉన్న నేను నా ఎమ్మెల్యే